రాష్ట్ర మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా రాయదుర్గంలో కాలవ ఫౌండేషన్ చైర్మన్ కాలవ భరత్ ఆధ్వర్యంలో 2K run నిర్వహించారు. 2K రన్లో యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు. 2K run R&B guest house నుండి ప్రారంభించి లక్ష్మీ బజార్, వినాయక సర్కిల్, బళ్ళారి రోడ్లో గల ఎన్టీఆర్ విగ్రహం వరకు కొనసాగింది. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి కేక్ కటింగ్ నిర్వహించారు. కార్యక్రమంలో కాలవ ఫౌండేషన్ చైర్మన్ కాలవ భరత్, టీడీపీ ఇన్ఛార్జీలు, నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అలాగే ఈరోజు పోలీస్ శాఖ వారు కూడా ఇక్కడికి వచ్చేయడం జరిగింది. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
2K run ప్రారంభించబోతున్నారు సార్ గారు. ఓకే.
ఎంతో ప్రతిష్టాత్మకంగా
లోకేష్ బాబు.
ఈరోజు మన రాష్ట్ర మంత్రివర్యులు, IT శాఖ మంత్రి మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా రాయదుర్గం పట్టణంలో ఘనంగా 2K run నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్న విద్యార్థి విద్యార్థినులకు, అలాగే ఉపాధ్యాయులకు, అలాగే మన రాయదుర్గం తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ నా కృతజ్ఞత తెలుపుకుంటూ మళ్ళా నారా లోకేష్ బాబు గారికి రాయదుర్గం నుంచి ఘనమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇందుకు కాలవ ఫౌండేషన్ మరియు ఇందుకు సహకరించిన ఎంఈఓ సార్ గారికి, అలాగే విద్యార్థులకు, అలాగే మన పట్టణ నాయకులకు, అలాగే పీటీలకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.